పహల్గాం ఉగ్రదాడిపై అంతర్జాతీయ మీడియా పక్షపాతం ప్రదర్శిస్తోంది. పాకిస్తాన్కు అనుకూలంగా, భారత్కు వ్యతిరేకంగా కథనాలు ప్రచురిస్తున్నాయి. ఇప్పటికే the New York times తప్పుడు కథనాన్ని ప్రచురించింది. ఉగ్రదాడిని మిలిటెంట్ దాడిగా ప్రపంచానికి పరిచయం చేసింది. ఏప్రిల్ ఇరవై రెండున పహల్గాంలో పట్టపగలు ఉగ్రమూకలు విచక్షణ రహితంగా కాల్పులకు తెగబడి ఇరవై ఆరు మందిని హతమార్చారు. కళ్ల ముందు ఇంత స్పష్టంగా ఘోరం కనిపించింది. ప్రపంచ దేశాలని తీవ్రంగా ఉగ్రదాడిని ఖండిస్తుంటే న్యూయార్క్ టైమ్స్ మాత్రం తప్పుగా కథనాన్ని ప్రచురించింది. ఈ కథనాన్ని అమెరికా విదేశాంగ శాఖ తీవ్రంగా ఖండించింది. మిలిటెంట్ కాదు, టెర్రరిస్టు దాడి అని సరిచేసింది. తాజాగా బీబీసీ కూడా అదే జాబితాలో చేరింది. కాశ్మీర్లో జరిగిన దాడి తర్వాత pakistan వీసాలను భారతదేశం రద్దు చేసింది అనే శీర్షికతో బీబీసీ కథనం ప్రచురించి అందులో పెహల్గాం దాడిని మిలిటెంట్ దాడిగా పేర్కొంది. ఈ కథనంపై కేంద్ర ప్రభుత్వం తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేసింది. పెహల్గాం ఉగ్రదాడిపై ఇలాంటి పక్షపాత ధోరణి ఏంటని ఇండియా బీబీసీ అధిపతి జాకీ మార్టిన్ కు కేంద్రం లేఖ రాసింది. వాస్తవాలేంటో పరిశీలించాలని కోరింది. ఈ మేరకు పెహల్గాం దాడికి సంబంధించిన వివరాలను భారత విదేశాంగ శాఖ పంపించింది. పెహల్గాం దాడిపై బీబీసీ ఉద్దేశాలేంటో పరిశీలిస్తున్నట్లు విదేశాంగ శాఖ స్పష్టం చేసింది.